Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. నేను యేసు క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి చాలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. నేను చాలా చోట్ల మీటింగ్లు జరుగుతుంటే వెళ్తూ ఉంటాను. అయితే చాలామంది సేవకులను నేను అబ్జర్వేషన్ చేశాను. చాలామంది సేవకులు ఈరోజు ఫలించలేని స్థితిలో ఉన్నారు. చాలామంది సేవకులు దరిద్రంలో ఉన్నారు. చాలామంది సేవకులు కష్టాల్లో ఉన్నారు. చాలామంది సేవకులు సమస్యలతో ఉన్నారు. సేవకులు అప్పులలో ఉన్నారు. సేవకులకు సరైన చర్చి లేదు. సరైన ఎటువంటి ఆశీర్వాదం లేకుండా చాలామంది ఉన్నారు. నేను ఎవరిని కించపరచడం లేదు, కానీ నేను వాక్యమే చెప్పాలని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జీవించినప్పుడు పన్నెండు మందిని ఆయన పిలుచుకున్నాడు తన సేవ కోసం. మూడున్నర సంవత్సరాలు వారికి ట్రైనింగ్ ఇచ్చాడు యేసు ప్రభు. దాని తర్వాత ఆయన మరణించి ఆరోహణమైపోయాడు యేసు ప్రభు. యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులకు అధికారాన్ని, శక్తిని దయ్యముల మీద, దురాత్మల మీద, రోగముల మీద, వ్యాధుల మీద అనుగ్రహించాడు ఆయన. అందుకే యేసు క్రీస్తు ప్రభు ఆ నమ్మిన శిష్యులు ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించినట్టుగా మనము మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహానులో మనం చూస్తాం. ఈరోజు చాలామంది సమస్య ఏంటంటే, చాలామంది దేవుడు నన్ను పిలిచాడు అని వస్తున్నారు, కానీ వారి ద్వారా దేవుని నామం దేవుని నామం అవమానపరచబడుతుంది. ఘనపరచబడేది పోయి అవమానపరచబడుతుంది. ఎందుకు ఆయన సేవ చేస్తూ కూడా మనం దరిద్రంలో ఉన్నాం? ఎందుకు ఆయన సేవ చేస్తూ కూడా మనం అటు ఇటు కాని సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నాం? అంటే దేవుడు ఒక వ్యక్తిని పిలిస్తే ఆ వ్యక్తిని దేవుడు ఘనపరుస్తాడు. మోషేను దేవుడు పిలిచి ఘనపరిచాడు. సమూయేలు దేవుడు పిలిచి ఘనపరిచాడు. అపోస్తులను దేవుడు పిలిచి ఘనపరిచాడు. సౌలు దేవుడు పిలిచి ఘనపరిచాడు. వారి చేత విశేషమైన అద్భుతాలు జరిగాయి. మనము కానీ వాక్యంలో ఉన్నట్టుగా బయట జీవిస్తున్న సేవకుల జీవితాలలో మాత్రం ఇటువంటి కార్యాలు మనం చూడం. ఎందుకంటే దేవుడు పిలవకుండానే వారు తన పని చేయడానికి బయలుదేరి ఉన్నారు చాలామంది. దేవునికి నోరు లేదండి. దేవుడు పిలవలేడా? దేవుడు మాట్లాడలేడా? దేవుడు ఓకే దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు పిలుస్తాడండి. దేవుడు పిలిచిన వానికి కొలత లేని ఆత్మ అనుగ్రహిస్తాడు. ఆయన దేవుని గురించి ఎక్కువ మాట్లాడతాడు అని బైబుల్ వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు దేవుడు పిలవకుండానే నువ్వు సేవకు రాకు. దేవుడు ఎవరిని పిలవాలో వారినే పిలుస్తాడు ఆయన. మనుషులు పిలిచారని, సేవకులు పిలిచారని, దర్శనం కలిగిందని నీకు దర్శనం ఇచ్చిన వాడు నీతో మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు. ఈరోజు చాలామంది భ్రమలోనే భ్రమలోనే సేవ చేస్తున్నారు ఈరోజు. అందుకే దరిద్రంలో ఉంటున్నారు, అందుకే వస్త్రహీనతలో ఉంటున్నారు, అందుకే అప్పులలో ఉంటున్నారు, అందుకే సమస్యలతో ఉంటున్నారు, అందుకే సంతోషం లేకుంటున్న కారణం ఏం తెలుసా? దేవుడు పిలవకుండానే ఆయన సేవ చేయడానికి బయలుదేరి ఉన్నారు కాబట్టి. మిమ్మల్ని.